సంగారెడ్డిలో నాలుగవ తరగతి ఉద్యోగుల రాష్ట్ర సంఘం నాయకులు జ్ఞానేశ్వర్ ప్రధాన కార్యదర్శి గంగాధర్ నేతృత్వంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా మొహమ్మద్ షరీఫ్, కార్యదర్శిగా నాగరాజు మరియు 19 మంది సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. ఈ సంఘం నాలుగవ తరగతి ఉద్యోగుల హక్కుల కోసం పని చేయడం లక్ష్యంగా ఏర్పడింది. ఈ సంఘం ద్వారా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో, వారి సంక్షేమం కోసం అవసరమైన చర్యలు తీసుకోవడంలో సహాయపడే విధంగా కార్యాచరణ చేపట్టనున్నారు. ఈ సంఘం వారి హక్కులను నిలబెట్టడంలో, ఉద్యోగ శ్రేయస్సు కోసం పనిచేయడంలో ముందు ఉంటుంది అని అన్నారు.
ఎందుకంటే మంచిగా ఎంపీ రమేష్ కనిపిస్తుందా? మా రమేష్
నమస్కారం. SANGAREDDY జిల్లా 4వ తరగతి ఉద్యోగుల సంఘం ఏర్పాటుకు ఇటీవల జరిగిన సమావేశం విజయవంతంగా ముగిసింది. తెలంగాణ 4వ తరగతి ఉద్యోగుల సంఘం నాయకులు జ్ఞానేశ్వర్ మరియు ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారి నేతృత్వంలో ఈ సమావేశం నిర్వహించబడినది. ఈ సందర్భంగా జిల్లా స్థాయి సంఘాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునే కార్యక్రమం
ఉద్యోగుల సహా అధ్యక్షులుగా నన్ను సెంట్రల్ అసోసియేషన్ నాలుగో తరగతి వాళ్ళు ఎన్నుకున్నందుకు నేను సహాయశక్తుల నా వంతు నా యొక్క తోటి సహ ఉద్యోగులకు ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను. వాళ్ళు ఏమంటే సమస్యలు వస్తే కలెక్టర్ దగ్గరికి, అడిషనల్ కలెక్టర్ దగ్గర పోయి మేము మాట్లాడతాము. వాళ్ళ సమస్యలు మేము పరిష్కరిస్తామని ఇది నేను ఉద్యోగుల సంఘం సహాయ కార్యదర్శిగా నేను చెప్తున్నాను.
సంఘంలో మహమ్మద్ షరీఫ్ అనే నన్ను ప్రెసిడెంట్గా జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. మరియు ప్రధాన అలాగే నాగరాజు కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. మొత్తం 19 మంది సభ్యులతో కూడిన ఈ సంఘం 4వ తరగతి ఉద్యోగుల హక్కుల కోసం పనిచేయడం లక్ష్యమని ఏర్పాటు చేసి ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నాము. మరియు మా సభ్యులు అందరికీ మేము ఏ ఆపదలున్నా, ఏ బాధలున్నా, ఏ సమస్యలున్నా అన్ని జిల్లాల మొత్తం 199 మంది సభ్యులు ఉన్నారు మా దగ్గర ఎంప్లాయీస్. వాళ్ళకు అందరికీ సహకారం చేస్తానని నేను ప్రెసిడెంట్ అయినా మా కార్యదర్శి కూడా మేము ఏ బాధలున్నా, ఏ సమస్య ఉన్నా కలెక్టర్ దగ్గర కానీ, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర కానీ మేము ఏ సమస్యలున్నా పోరాడి సభ్యులకు మేము పని చేస్తామని మేము ఈ ప్రతిజ్ఞ చేసి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు మా కార్యవర్గ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. మా ఎంప్లాయీస్ అసోసియేషన్ అందరికీ సభ్యులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.